వాహనం నడపాలంటే పెట్రోల్ ట్యాంక్ అవసరం లేదు, బాటిల్ ఉంటే చాలంటున్నాడు జంగారెడ్డిగూడెంకు చెందిన డాంగినగర్ యువకుడు రెహమాన్. మీరందరూ ద్విచక్ర వాహనాలకు ఉండే పెట్రోల్ ట్యాంక్ వినియోగిస్తుంటారు. కానీ పెట్రోల్ ట్యాంక్ మరమ్మతులకు గురవడంతో ఆ యువకుడు చిన్నపాటి బాటిల్ను వైర్లతో అమర్చి అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా పెట్రోల్ పోసుకుంటూ వాహనాన్ని నడుపుతున్నాడు. అతను మెకానిక్ మాత్రం కాదండోయ్, భారీ వాహనాలకు డ్రైవర్ గా పనిచేస్తుంటాడు. కనీసం అతను నడిపే ద్విచక్ర వాహనానికి బ్రేక్లు కూడా లేవు. ఇదేమిటని ప్రశ్నిస్తే ఏదో జస్ట్ తనకు కూడా వాహనం ఉందనిపించుకోవడం కోసమే ఇలా చేశానంటున్నాడు. ఎదర టైర్ పైన మడకర్రకు సైతం ప్యాచ్ బాక్స్ చేసి వాహనాన్ని వినియోగిస్తున్నాడు. ఈ వాహనాన్ని ఆ ప్రాంతంలో రై రై అంటూ వెళ్లడానికి మాత్రమే ఉపయోగిస్తానని తెలియజేశాడు. పోలీసులు శనివారం ఉదయం నిర్వహించిన సెర్చ్ ఆపరేషన్ లో ఈ వాహనాన్ని చూసి విస్మయానికి గురయ్యారు. తీరా ఈ వాహనానికి కాగితాలు ఏమైనా ఉన్నాయంటే అది కూడా లేదు. ఈ వాహనాన్ని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
దానిలో పెట్రోల్ పోస్తే అదే ట్యాంకా?
జంగారెడ్డిగూడెంలో డాంగినగర్ నందు డీఎస్పీ ధనంజయుడు ఆదేశాలతో నిర్వహించిన కాటన్ సెర్చ్ ఆపరేషన్ లో వాహనాల స్థితిగతులు పోలీసుల దృష్టికి వచ్చాయి. ఫైనాన్స్ వాహనాలు తీసుకునే వారి వాహనాలకు కాగితాల రూపంలో ఒక నెంబర్ ఉంటే అవే వాహనాలకు వేరే నెంబర్ ప్లేట్స్ ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. అటువంటి వాహనాలను సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారికి అవగాహన కల్పించారు. మరికొన్ని వాహనాలకు నెంబర్ ప్లేట్స్ లేకపోవడం విశేషం. నెంబర్ ప్లేట్స్ ఉన్నప్పటికీ వాటిని వాహనాలకు అమర్చకుండా తత్సారం చేసిన వాహనాలను పోలీసులు అదుపులోకి తీసుకుని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. వాహనాలు నడిపే వారికి సీ బుక్ తో పాటు ఇన్సూరెన్స్ లేకపోతే సహించేది లేదని అన్నారు. తప్పనిసరిగా వాహనాలకు నెంబర్ ప్లేట్స్ అమర్చే ఉండాలని సూచించారు. కాటన్ సెర్చ్ ఆపరేషన్ లో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి పత్రాలు లేని పదిహేడు వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఫైనాన్స్ లో ఉంటే మీరు అక్కడ కట్టిన రిసిప్ట్లు అవి తీసుకొని రావాలి.
మీరు ఫైనాన్స్ లో ఉండొచ్చు, కానీ బండి నెంబర్ తీసిన తర్వాత రండి అమ్మా, స్టేషన్ గారు అయ్యారు.
జంగారెడ్డిగూడెంలో డాంగినగర్ నందు సుమారు రెండు వందల యాభై గృహాలలో పోలీసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో అక్కడికక్కడే వాహనాలకు సంబంధించిన సీ బుక్స్, లైసెన్స్, ఇన్సూరెన్స్ చూపించని సుమారు ముప్పై వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న ప్రతి వాహనాన్ని మహిళా కళాశాల వసతి గృహం సమీపంలో ఉన్న ఖాళీ మైదానానికి తరలించారు. ఈ సెర్చ్ ఆపరేషన్ లో Jangareddygudem S I Jayababu, Lakkavaram S I Sudheer, traffic S I రంగయ్యలతో పాటు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. మూడు టీమ్స్ గా విడిపోయి డాంగినగర్ ప్రాంతాన్ని పోలీసులు జల్లెడ పట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ ధనుంజయుడు మీడియాతో మాట్లాడుతూ నేరాలు ఎక్కువగా నమోదయ్యే ప్రాంతాలలో పదిహేను రోజులకు ఒకసారి ఆకస్మికంగా కాటన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తామని అన్నారు. ఈ ఆపరేషన్ లో గంజాయి, నాటుసారా, అక్రమ మద్యం, తగిన పత్రాలు లేని వాహనాలు వంటి అసాంఘిక కార్యకలాపాలకు చేపట్టే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజలు పూర్తిగా తమకు సహకరించాలని కోరారు. ఎలక్షన్స్ దగ్గరకు పడుతున్న సమయంలో నేరాలు జరగకుండా, ప్రమాదాలు సంభవించకుండా తగు చర్యలు చేపట్టాల్సిన అవసరం మాతో పాటు ప్రజలపై కూడా ఉందని డీఎస్పీ ధనుంజయుడు సూచించారు. నిబంధనలను అతిక్రమించవద్దని కోరారు.
మన జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మేడం గారి ఆదేశానుసారం ఈరోజు jangareddigudem సబ్ డివిజన్లో ఒక సెలెక్టెడ్ ప్రాంతాన్ని చూజ్ చేసుకుని దాని మీద కార్డన్ సెర్చ్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రానున్నటువంటి ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దాంతోపాటు మన jangareddigudem సబ్ డివిజన్లో జరుగుతున్నటువంటి నేరాలని అదుపు చేయడంలో భాగంగా మనం ఈ నేరాలని అదుపు చేయడం కోసం ఈ కార్డన్ సెర్చ్ అనే కార్యక్రమాన్ని మనం టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఎస్ఐలు jangareddigudem ఎస్ఐ జ్యోతి బసు, అట్లాగే లక్కవరం ఎస్ఐ సుధీర్, అలాగే మన ట్రాఫిక్ ఎస్ఐ రంగయ్య గారు మరియు ఒక యాభై మంది సిబ్బంది మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఉదయం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, తొమ్మిది గంటల వరకు ఈ జంగారెడ్డిగూడెంలోని డాంగే నగర్లో ఉన్నటువంటి సుమారు రెండు వందల యాభై ఇళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో అన్ని రకాల నేరానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళ కోసం వెతకడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా సుమారు ముప్పై ఐదు వాహనాలు డాక్యుమెంట్స్ అంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ లేని వాహన వాహనాలను గుర్తించడం జరిగింది. వాటిని కూడా ఇప్పుడు వాళ్ళు వాహనాలకు సంబంధించినటువంటి కాగితాలు తీసుకుని వస్తే అవి చూసి దాన్ని డిసైడ్ చేస్తాం. దీనిలో భాగంగా చింతలపూడిలో కూడా నాగిరెడ్డిగూడెంలో మరి ఈ కార్డన్ సెర్చ్ అనేది జరిగింది. అక్కడ నాలుగు వేల లీటర్లు వాష్, ఇరవై ఐదు లీటర్లు సారా, నాటు సారా, ఇరవై వాహనాలు సీజ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే వచ్చే ఎన్నికల్లో మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటం కోసం మరి ఇట్లాంటి కార్యక్రమాలని పదే పదే నిర్వహిస్తాం. ప్రజలు గుర్తెరిగి పోలీసులతో సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులతో సహకరించాలని చెప్పి మరి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని పదే పదే ఫోర్ట్ నైట్లీ అంటే పదిహేను రోజులకు ఒకసారి ఈ సెర్చెస్ అనేది ఎక్కడైతే నేరాలు జరుగుతున్నాయని చెప్పి మాకు సమాచారం ఉంటుందో నేరస్తులు ఎక్కువగా ఉండే ప్రాంతాలని చూస్ చేసుకొని ఇలాంటి కార్డన్ సెర్చ్ కార్యక్రమాలని కండక్ట్ చేస్తాం. మరి ఈ సందర్భంగా మరి ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం.